Parvathipuram Manyam జిల్లా బిషప్ గెడ్డం విలియమ్స్ పిలుపు మేరకు సిఆర్పీఎస్ కమిటీ సభ్యుల వారి సహకారంతో పాస్టర్ మాధవ్ ఆధ్వర్యంలో సుడిగాం గ్రామంలో క్రిస్టియన్ వేడుకలు ఘనంగా జరిగాయి. ముందుగా మహిళలు దేవుని పాటలు పాడి ఆరాధించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా క్రిస్టియన్ రైట్స్ ప్రొటెక్షన్ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు Reverend Doctor YS Chinnarao, Pastor Stephen Prasad, Meesala Vijayalakshmi, Pastor Philip David ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్రిస్మస్ గ్రీటింగ్స్ అందించారు. క్రిస్మస్ సందేశాన్ని బిషప్ స్టీఫెన్ ప్రసాద్ అందిస్తూ క్రీస్తు జనన మరణ పునరుద్ధరణల గురించి వివరించారు. ఈ సందర్భంగా చిన్నారావు మాట్లాడుతూ సిఆర్పీఎస్ భవిష్యత్తులో చేయబోయే కార్యక్రమాలు, విధి విధానాల గురించి వచ్చిన దైవజనులు దైవజనరాలకు వివరించారు. అనంతరం వచ్చిన వారికి సిఆర్పీఎస్ ఐడెంటిటీ కార్డులు, సర్టిఫికెట్లు పెద్దల చేతి మీదుగా అందించారు. సుమారు 200 మంది ఈ కార్యక్రమానికి హాజరు కాగా కేక్ కట్ చేసి మిఠాయి పంపకాలతో క్రిస్మస్ బహుమతులతో ఈ కార్యక్రమం ఆనందంగా నిర్వహించారు. ఇందులో భాగంగా పార్వతీపురం మన్యం జిల్లా సిఆర్పీఎస్ కమిటీగా రెవరెండ్ మాధవ, ప్రెసిడెంట్ రెవరెండ్ గంట గణపతిని జనరల్ సెక్రటరీగా వారి కింద ఇంకా 25 మందిని కమిటీ సభ్యులుగా ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో Pastor D Mohan Rao, Pastor Chiranjeevi, Pastor Ashirvadam, CRPF దైవజనులు అనేక మంది పాలు పంచుకున్నారు.
Smile. Smile.
Smile. Smile.
తెలియజేస్తున్నాను. మరి సిఆర్పి కమిటీ సుమారుగా 5 సంవత్సరాల నుండి దగ్గర కొనసాగుతుంది. దాన్ని దేవుని కృప ద్వారా దినదినానికి బలోపేతం అవుతుంది. మరి ఈ సందర్భంలో మనం
Our CRPS President Chinnarao గారిని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. గిఫ్ట్ కోసం ఒక మాట చెప్పారు కాబట్టి ఈరోజు బకెట్ తేలేదని నాకు అర్థమైపోయింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎందుకంటే చాలా మంది బకెట్లు నింపుతుంటారు క్రిస్మస్ కాలంలో. ఏదైనప్పటికీ కూడా జ్ఞానులు ఆ దినము క్రిస్మస్ సందర్భంగా అందరూ కూడా చాలా హ్యాపీగా ఉంటారు అన్ని చోట్ల కూడా. ఎందుకంటే క్రీస్తు నేడు మన కొరకు జన్మించెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అదేవిధంగా Christian minority president Philip David గారిని బట్టి కూడా వందనాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా స్టేట్, అదేవిధంగా వైఎస్ఆర్సిపి ఆ యొక్క కార్యవర్గానికి ప్రెసిడెంట్గా ఉంటున్న విజయలక్ష్మి అమ్మ గారికి కూడా వందనాలు తెలియజేస్తున్నాను. నిజంగా తను ఉండబట్టి ఈరోజు ఇక్కడ క్షేమంగా రాగలిగాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. నిజంగా వెహికల్ ప్రొవైడ్ చేయకపోతే తాను నిజంగా వెళదామా లేదా బాగా సుడిగాలి, సుడిగాలి, సుడిగాలి. దేవునికి స్తోత్రం కలుగును హల్లెలూయా, హల్లెలూయా. ఏదైనప్పటికీ సూర్యకాంత అనే ప్రాంతానికి దేవుడు ఎంతో చక్కని రీతిలో ప్రయాణం. అక్కడ డ్రైవర్ కూడా చాలా స్పీడ్ గా డ్రైవ్ చేశారు. బాగా మేడం గారు విజయనగరం వరకు చాలా గంటలో కొట్టేశారు విజయనగరం. తర్వాత దానికి అప్పచెప్పారు ఆ పని. చాలా అనుకున్న టైంలో వచ్చాను. నాకు తెలుసు ఈ యొక్క పల్లెటూరు ప్రాంతాల్లో 2 వరకు కూడా అవుతుంటుందని. ఇది సిటీ కాదు కాబట్టి నేను కూడా భయపడ్డా, 1 గంట అయింది త్వరగా ముగించాలని. మీ అందరూ కూడా లేట్ ఈటర్స్ అని నాకు తెలుసు, లేట్గా తింటారని. ఈ దినము ఈ యొక్క దైవజనులు కూడా వందనాలు తెలియజేస్తున్నాను. అయితే ఈ దినము క్రిస్మస్ సందర్భంగా కొన్ని వాక్యాలు మనం నేర్చుకుందాం. ఎందుకంటే దైవజనులకి ముఖ్యమైన ఉపయోగకరమైన కొన్ని మాటలు నేను చెప్పాలనుకున్నాను. తక్కువ సమయం అరగంటలో నేను వాక్యాన్ని ముగించి సమయం మీకు అప్పగిస్తాను సార్. ఎందుకంటే వెనకాతలన్నీ కొన్ని బాప్టిస్ట్ చర్చిలు వెనకాల ఫ్యాన్ లాగుతారు, ఇక్కడ ఎవరు ఫ్యాన్ లాగేవారు లేరు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను అనుకున్న సమయంలోనే ముగిస్తాను. చూడండి, పరిశుద్ధ గ్రంథంలోని మత్తయి సువార్త 2వ అధ్యాయం 1వ వచనం నుంచి 2వ వచనం చూద్దాం. మత్తయి సువార్త 2వ అధ్యాయం 1వ వచనము 2వ వచనం.
రాజైన హేరోదు దినములయందు
రాజైన హేరోదు దినములయందు
యూదయ దేశపు బెత్లెహేములో
యూదయా దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో
యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి,
తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి,
యూదయ రాజు పుట్టినవాడు ఎక్కడున్నాడు?
యూదయ రాజు పుట్టిన వాడు, యూదులకు రాజుగా పుట్టిన వాడు ఎక్కడున్నాడు?
తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయన పూజింప వచ్చితమని చెప్పిరి.
తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింప వచ్చితమని చెప్పిరి. దేవునికి స్తోత్రము కలుగును గాక. హల్లెలూయా. చూడండి, జ్ఞానులు ఏ దేశం నుండి వచ్చారట? తూర్పు దేశపు జ్ఞానులు. తూర్పు దేశపు జ్ఞానులు. తూర్పు దేశం అంటే ఆసియా ఖండము. మనకి ఎన్ని ఖండాలు ఉన్నాయి? 5 ఖండాల? ఆది ఖండం, నిర్గమకాండం, లేవికాండం, సంఖ్యాకాండం, అది కాదు, 7 ఖండములు. ఒకటి ఏషియా ఖండం,
కూడా మనల్ని ప్రేమించి మన మధ్యకు వచ్చారు. మేడం గారు ఎంతమందికి తెలుసు అంటే చేతులు ఎత్తండి. విజయలక్ష్మి మేడం గారు చీకట్లో మేడం గారు ఎంతమందికి తెలుసండి? మహా అయితే నలుగురు ఐదుగురికి మాత్రమే తెలుసు. కానీ మన రాష్ట్ర వ్యాప్తంగా మీకు తెలియని వాళ్ళకి ఎంతో మందికి మేడం గారు తెలుసు. చప్పట్లు కొట్టండి, అందరూ కూడా చప్పట్లు కొట్టాలి. ఎంతో మందికి ఎన్నో సమస్యలు, ఎన్నో పనులు, ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ ఎంతో మందికి ఆర్థికంగా సహాయం చేస్తూ ముందుకు వస్తున్న మేడం గారు మన సిఆర్పి సమితిలో నేను కూడా మెంబర్గా ఉంటాను, నేను ముందుకు వచ్చాను. చప్పట్లు కొట్టండి. అందుని బట్టి మేడం గారిని బట్టి నేను సంతోషిస్తా ఉన్నాను. సిఆర్పిఎస్ సమితిలో ఎటువంటి మనకు అవసరం వచ్చినా ఏదొచ్చినా మేడం గారు మనకి పొలిటికల్ సెల్ అధ్యక్షురాలుగా ఉత్తరాంధ్ర 7 జిల్లాలకి సంబంధించి వారు పనిచేస్తా ఉన్నారు. మీకు అర్థమైందండి? మీకు ఎటువంటి అవసరమైనా సరే మేడం గారికి ఫోన్ చేయొచ్చు, అలాగే మాట్లాడొచ్చు. మీ సమస్య ఏదైనా సరే పరిష్కరించడానికి మేడం గారు అందుబాటులో ఉంటారు. వారితో పాటు మేమందరం కూడా అందుబాటులో ఉంటాం. ఈ రాబోయే రోజుల్లో మనమంతా కూడా ఒక యూనిటీ, మీకు అక్కడ రాసిన ఒక యూనిటీ మనకు కావాలి. యూనిటీ లేకపోతే మనం ఏది